ప్రభుత్వం నిషేధించిన గుట్కాలు విక్రయించిన బెల్ట్ షాపుల్లో అక్రమంగా మద్యం అమ్మిన చట్టపరమైన చర్యలు తప్పవని Shadnagar rural circle inspector G Narsaiah హెచ్చరించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లా ఉన్నతాధికారుల ఆదేశానుసారం గురువారం మధ్యాహ్నం నుండి తమ సిబ్బంది మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో ఆకస్మిక తనిఖీలు చేయగా సుమారు అరవై వేల విలువ గల మద్యం సీసాలు, నిషేధిత గుట్కాలు లభించినట్లు ఆయన వివరించారు. ఇంకా డాక్యుమెంట్లు లేని పది వాహనాలను పట్టుకున్నట్లు ఆయన వివరించారు. అక్రమంగా మద్యం అమ్ముతున్న ఆరు మందిపై, గుట్కాలు అమ్ముతున్న నలుగురిపై కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. అలాగే పది వాహనాలను సీజ్ చేసినట్లు వివరించారు. మైనింగ్ పర్మిషన్ లేకుండా అక్రమంగా ఇసుక, మట్టి తరలించిన వారిపై చర్యలు తీసుకుని ఆ వాహనాలను సీజ్ చేస్తామని ఆయన హెచ్చరించారు. ఇతర రాష్ట్రాల నుంచి అనుమతులు లేకుండా వచ్చే వాహనాలను తనిఖీలు చేసి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ తనిఖీ కార్యక్రమాల్లో ఎస్ఐలు రవీంద్ర నాయక్, జి రామచందర్, శ్రీకాంత్, బాలస్వామి, శివారెడ్డి, ఏఎస్ఐ సక్రి నాయక్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇల్లీగల్ లిక్కర్ అమ్మొద్దు, plus at the same time ఈ గుట్కాలు కూడా కిరాణా షాప్లో అమ్మొద్దని హెచ్చరిస్తున్నాం. ఎవరైతే అట్లా అమ్మిన అమ్మిన వారిపై కేసులు కట్టడం జరుగుతుంది, చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి పోలీసు వచ్చినా ఏ రోజు వస్తారో చెప్పలేము, సడన్గా కూడా విజిటింగ్ ఉంటుంది, విజిటింగ్ చేస్తారు, సర్ప్రైజ్ చెక్ చేస్తారు. కాబట్టి ఎవరైనా కూడా గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం ఏదైతే ఉందో అదే చేయాలి తప్ప ఇల్లీగల్ బిజినెస్లు చేయొద్దని, ఇసుక కానీ ఈ యొక్క మట్టి కానీ అవి కూడా తీసుక తీసుకెళ్తే ఏదైతే పర్మిషన్ ఉంటే మాత్రం దానికి మైనింగ్ పర్మిషన్ ఉంటేనే అలో చేస్తాం, పర్మిషన్ లేనిచో ఖచ్చితంగా కేసులు చేయడం జరుగుతుంది. ఈ వేరే డిస్టిక్కి వెళ్ళి వేరే స్టేట్లోకి వెళ్ళి కూడా ఈ రూట్లో వెళ్ళే వెహికల్స్ కూడా వాళ్ళ జిఎస్టీ కానీ వాళ్ళ యొక్క డాక్యుమెంటేషన్ కరెక్ట్ లేకపోతే వెహికల్ ఆఫ్ చెక్ చేసి వాటిపైన కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇల్లీగల్ పనులు చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం.